క్రీస్తు మార్గం సర్వ మానవాళికి శాంతి, సమాధానం సెమీ క్రిస్మస్ వేడుకలలో కంభం మార్కెట్ యార్డ్ చైర్మన్ పూనూరి భూపాల్ రెడ్డి బేస్తవారిపేట పట్టణంలోని అంబేద్కర్ కాలనీలో శనివారం నాడు సాయంకాలం ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కంభం మార్కెట్ యార్డ్ చైర్మన్ పూనూరు భూపాల్ రెడ్డి మాట్లాడుతూ సర్వ మానవాళి క్రీస్తు బోధనలను అనుసరించాలని, ప్రేమ, దయ, క్షమాగుణాలు దేవుని బోధన సారాంశం అని అన్నారు. క్రిస్మస్ కేక్ కట్ చేసి ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పూనూరు భూపాల్ రెడ్డి మండల నాయకుల చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ టౌన్ అధ్యక్షుడు దూదేకుల సైదులు, కాసింపీరా, ఉప సర్పంచ్ మట్ట రమేష్, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు సత్తేలి కృష్ణ యాదవ్, యాలం వెంకటేశ్వర్లు, మండల పార్టీ ఉపాధ్యక్షులు ఖాదర్ బాషా, పానుగంటి నరసింహ, పోలిశెట్టి సుబ్రహ్మణ్యం, తిప్పిశెట్టి రజనీకాంత్, ఏలం వెంకటేశ్వర్లు, బోయిల్ల రోషన్ బాబు, భూతపాటి అమృతరాజు, ఏడవ వార్డు మెంబర్ దూదేకుల శివ, దూదేకుల నాగూర్, వేషపోగు భరణి, తోటకూరి ప్రసన్న, కర్రా విజయ్, చెల్లగాలి ప్రవీణ్ పాల్గొన్నారు.
ఒకళ్ళు ఇచ్చి స్వీట్ పంపించే తీసుకొని పొమ్మను. అటుపో, అటే పంపి, అటే పంపి, అటు ఆ స్వీట్ పంపి.
మిక్చర్ బ్యాంక్
నువ్వు కూడా కొంచెం వెనక్కి జరగ, కొంచెం అంత మాట. నువ్వు కూడా అట్లా, నువ్వు కూడా అట్లా. స్వీట్ ప్యాకెట్ అన్నోళ్ళకి ఇస్తుంటారు. స్వీట్ ప్యాకెట్లు ఇవ్వండి అన్నోళ్ళకి.
నరసింహ అమ్మా, లైన్గా రానమ్మా, నలుగురు లేరు ఎందుకమ్మా?
తీసుకో రామ్మా, ఇటు ఇటు బా. సరే, స్వీట్ ప్యాకెట్ తీసుకో, తీసుకుందా? స్వీట్ ప్యాకెట్ తీసుకోవా? రైట్, రా. పంపి.
అన్న ఇటు చూడన్న, ఒక్క నిమిషం.
ఈ యూత్ వారిని ప్రేమించి పెద్దలు ప్రేమపూర్వకంగా కేక్ కేక్ కటింగ్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం.
అటు పట్టుకోన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో మమ్మల్ని భాగస్వాములుగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా యేసు ప్రభు గారు చెప్పినట్లు ప్రతి ఒక్కరు కూడా తోటి మానవులకు సహాయం చేస్తూ ప్రతి ఒక్కరూ ఆనందంగా గడపాలని ఆశిస్తున్నాను. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Okay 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 ఉండు.